సార్, ఈసీకి సుప్రీం షాక్, అలా ఉంటే సర్ రద్దు.
చాలా కీలకమైన అంశం అంటే సర్ మీద చాలా రోజులుగా ఎన్నికల సంఘం మీద జరుగుతుంది. ఎన్నికల సంఘం ఒక రాజ్యాంగ వ్యవస్థ, మాకు తెలుసు, మీ విధి నిర్వహణ మీరు చేస్తారు, కానీ మీరు ఏదైనా చట్టవిరుద్ధంగా చేసి ఉంటే మటుకు మేము సర్వాన్ని మొత్తంగా రద్దు చేయడానికి వెనుకాడమని సుప్రీంకోర్టు ఒక హింట్ ఇచ్చింది. ఈ హింట్ చాలా తీవ్రమైంది. అంటే బీహార్లో అందరూ వద్దంటున్నా కోర్టు కూడా పూర్తిగా చెప్పకుండా, ప్రతిపక్షాలతో చర్చించకుండా ఎన్నికల సంఘం, అలాగే సిఈసి ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్న జ్ఞానేష్ కుమార్ వాళ్ళు అలా చేసుకుంటూ పోయారు. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కానీ వాళ్ళు ఆధార్ అనే దాన్ని తీసుకోలేదు. అంతకుముందు 11 పత్రాలు అనేదో చెప్పారు. మీరు ఆధార్ కూడా తీసుకొని తీరాలి అని మొదట చెప్పింది సుప్రీంకోర్టు. చెప్పినా తీసుకోకపోతే మొన్న ఆదేశాలు ఇచ్చారు, తీవ్రంగా ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు సెప్టెంబర్ 30న ఆ నివేదిక ప్రచురించబడుతుంది అని, ఇది తుది నివేదిక బీహార్కు సంబంధించి. ఆ తర్వాత అక్టోబర్లో కేరళ అని, ఆ తర్వాత దేశమంతా కూడా చేస్తామని సమావేశాలు కూడా జరుపుతున్నారు రాష్ట్రాల ఎన్నికల అధికారులతో. సుప్రీంకోర్టు రెండు కీలకమైన హెచ్చరికలు చేసింది. సెప్టెంబర్ 30న మీరు ప్రచురించే జాబితాలో చట్టవిరుద్ధమైనది ఏదైనా జరిగి ఉంటే మొత్తంగా పక్కన పెట్టడానికి మేమేమీ ఖాతరు చేయము, మేమేమి వెనుకాడము, అలా చేసే అవకాశం చాలా ఉంది. రెండవది, బీహార్లో మేము చేసేటటువంటిది దేశవ్యాప్తంగా కూడా మీరు తలపెట్టే దీనికి కూడా మేము పూర్తిగా ఉత్తర్వులు ఇస్తాము అనే హెచ్చరిక, రెండు తీవ్ర హెచ్చరికలు చేశారు. మీరు జాగ్రత్తగా ఉండాలి తప్ప ఆధార్ విషయంలో కూడా మీరు ఎందుకు ఊగిసలాడారో మీకు తెలీదు, మేము చెప్పాము అని ఇవన్నీ చెప్పారు. మీరు గమనిస్తే నిన్న వక్ఫ్ చట్టానికి సంబంధించి సుప్రీంకోర్టు కీలకమైన 5 స్టేలు ఇచ్చింది, 5 అంశాల మీద. అందులో ఒక అంశాన్ని ఆర్బిటరీగా నిరంకుశంగా ఉంది అన్న కామెంట్ కూడా సుప్రీంకోర్టు చేసింది. కాబట్టి బై అండ్ లార్జ్ supreme court చాలా కీలకమైన ఉత్తర్వు ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. అదే కనుక జరిగితే సరుకు సంబంధించి ఎన్నికల సంఘం తీరు బాగాలేదని సుప్రీంకోర్టు చెప్తే తప్పకుండా ప్రతిపక్షాలుగా చాలా ఊపు వచ్చే అవకాశం. ఓట్ చోర్ అని రాహుల్ గాంధీ చేసిన ఉద్యమం కానీ ఇవన్నీ మనం గమనిస్తే కనుక మరి ఫైనల్గా ఏం చెప్తారు? బీహార్లో ఇంకా చాలా ప్రశ్నలు కూడా వస్తున్నాయి, ఈ లోపల ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి, ఎవరు పోటీ చేస్తారు బీహార్లో, ఇట్లాంటివి ఖచ్చితంగా చాలా ధైర్యంగా చెప్పినట్టు లెక్క సుప్రీంకోర్టు. అంటే ఏదో నిర్ణయానికి వచ్చినట్టుగానే ఒక కోణం నుంచి అని. ఇప్పుడు ఉదాహరణకు వక్ఫ్ మీద కూడా మాకేం లేదు అని వీళ్ళు చెప్తుంటే చాలా కీలకమైంది ఇతరులను చేర్చుకోవడము, 5 ఏళ్ళు ప్రాక్టీస్ ఉంటేనే తప్ప కీలకమైన అంశం అది, దాని మీద వాళ్ళు స్పష్టంగానే ఇచ్చారు. సో కాకపోతే అందరినీ సంతృప్తి పరచడానికి కొంచెం బ్యాలెన్స్ చేసినప్పటికీ కూడా సర్వ విషయంలో మటుకు ఇప్పటి వరకు సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ ఎలక్షన్ కమిషన్కు అనుకూలంగా ఉన్నది చాలా తక్కువ. వాళ్ళకు అధికారం ఉంది, అధికారం ఉందని ఎవరు కాదంటారు? ఈ చర్చలో వర్మ గారికి ప్రశ్నలు అడిగే అధికారం ఉంది, బట్ అది ఎలా ఉంది అనేది కదా ఇక్కడ సమస్య.
అవును
So supreme court I think ఏదో డ్రైవ్ చేస్తుంది కీలకమైన దాన్ని.
సార్.